జై మార్కండేయ.
గురువారం పదకొండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు, కలియుగం ఐదు వేల నూట ఇరవై ఆరు, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు. తిథి సప్తమి మధ్యాహ్నం రెండు గంటల రెండు నిమిషముల వరకు, తదుపరి అష్టమి. వారం బృహస్పతి, నక్షత్రం పూర్వ ఫల్గుణి. రేపు తెల్లవారుజామున మూడు గంటల యాభై రెండు నిమిషముల వరకు, తదుపరి ఉత్తర ఫల్గుని. యోగం విష్కంభ ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషముల వరకు, తదుపరి ప్రీతి. కరణం భవ మధ్యాహ్నం రెండు గంటల రెండు నిమిషముల వరకు, తదుపరి బాలవ రాత్రి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు, తదుపరి కౌలవ. వర్జ్యం ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషం నుండి ఉదయం పదకొండు గంటల మూడు నిమిషముల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై రెండు నిమిషముల నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషం నుండి మధ్యాహ్నం రెండు గంటల యాభై నాలుగు నిమిషం వరకు. యమగండం ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషం నుండి ఉదయం ఎనిమిది గంటల రెండు నిమిషముల వరకు. గుళికాకాలం ఉదయం తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషం నుండి ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల మూడు నిమిషం నుండి తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. అమృత గడియలు రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషం నుండి రాత్రి పది గంటల యాభై మూడు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు.
ఈరోజు పండుగలు, పర్వదినాలు.
నమో మార్కండేయ యతివర్య.